నెల్లూరు నగరం దర్గామిట్టలోని ఓ హోటల్లో the Civil Engineers Architects and LTP Association జిల్లా నూతన కార్యవర్గం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కమలాకర్రెడ్డి, విఎస్యు మూర్తి, ఎంఎస్ రాజు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో LTP అసోసియేషన్ జిల్లా అధ్యక్షులుగా పి సతీష్ బాబును, ప్రధాన కార్యదర్శిగా ఎండి జుబేరుద్దీన్, కోశాధికారిగా కె గోపీనాథ్, ఉపాధ్యక్షులుగా MD Sameer Ahmed, CH Dilip Kumar, M Vijay Prasad, K రామరాజులను ఎన్నుకున్నారు. దాదాపు 37 మందితో ఈ కమిటీ ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు సతీష్, ప్రధాన కార్యదర్శులు జుబేరుద్దీన్, ట్రెజరర్ గోపీనాథ్లు మీడియాతో మాట్లాడారు. ఇంజనీర్లకు ఆది గురువైన మోక్షగుండం విశ్వేశ్వరయ్య స్పూర్తితో ముందుకు సాగుతామన్నారు. కార్యక్రమంలో సీనియర్ ఇంజనీర్లు చలపతిరావు, ఆసిఫ్ ఖాన్, గిరిధర్రావు, శ్రావణ్ కుమార్, మల్లికార్జున నాయుడు, రత్నం, మధుసూదన్, అస్లాం, జూనియర్ ఇంజనీర్లు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మొహమ్మద్ జుబేరుద్దీన్. ఈ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఈ కొత్త అసోసియేషన్ మేము ఈరోజు పెట్టడం జరిగింది. దీనికి అందరూ చాలామంది సహకరించారు. మా బాడీ, ఈసీ బాడీ కానీ, ఇక్కడ ఉన్న మెంబర్స్ కానీ అందరూ మనకు యునామినస్గా ఎన్నుకొనడం జరిగింది. మేము రాబోయే తరాల కోసం, రాబోయే మన నెల్లూరు ప్రజల కోసం ఇక్కడ మంచి పనులు చేసి ఒక యాక్టివ్గా అందరూ ఒక బాడీగా ఏర్పడి మేము ఇక్కడ వర్క్ చేస్తున్నాం. మీరందరి సహకారాలతో మేము ఈ అసోసియేషన్ని రాబోయే తరాల కోసం ఈ ప్లాట్ఫామ్ రెడీ చేసి ఉన్నాం. మేము ఇక్కడ అందరం కింగ్ మేకర్లమే, కింగ్లు కాము మేము. అందుకని అందరూ మా వల్ల ఎంతవరకు మా వర్క్, మా పని కానీ, మా దగ్గర ఏ సమస్య వచ్చినా ఒక ఫోన్ కాల్ చేస్తే మీ సమస్యలు మేము తీరుస్తాం. ధన్యవాదం.
నా పేరు గోపీనాథ్. కొత్తగా ఎన్నుకోబడిన ఈ బాడీకి ట్రెజరర్గా ఉన్నాము. ఈ కొత్త అసోసియేషన్ని మేము స్థాపించడానికి ముఖ్య కారణమైన మా సీనియర్ ఇంజనీర్లకి మరియు మా తోటి ఇంజనీర్లకి మరియు మా జూనియర్స్కి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ అసోసియేషన్ స్టార్ట్ చేసింది నెక్స్ట్ జనరేషన్ రాబోయే వారి కోసం, వారి యొక్క లోటుపాట్లను, వాళ్ళకి ఇబ్బందుల సమస్యలు తీర్చాలని మేము కలిసికట్టుగా ఉంటామని మాటిస్తున్నాము. మా పెద్దల సూచనల ప్రకారం, మా వచ్చిన సభ్యులందరి సూచనల ప్రకారం అసోసియేషన్కి గట్టిగా పనిచేసి ఏ సమస్య లేకుండా ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటున్నాము. Thank you.
ఈ యొక్క సాయంత్రం వేళలో కొత్త అసోసియేషన్ ఫామ్ చేయడానికి మేమందరము ఒక టీమ్గా దాదాపు 65 మందితో కూడుకున్న ఒక అసోసియేషన్ని ఈ దినాన మేము ఫామ్ చేసాము. The Civil Engineers Architects LTP association Nellore తరపున ప్రెసిడెంట్గాను, జనరల్ సెక్రటరీగా, ట్రెజరర్గా, ఇంకా వైస్ ప్రెసిడెంట్సు, ప్రెసిడెంట్సు, కన్వీనర్లు, అడ్వైజర్సు దాదాపు 39 మందితో ఒక టీమ్గా మేమందరము సెట్ అయ్యాము. ఈ టీం అంతా కలిసి ఈ సంవత్సరంలో అనేక కార్యక్రమాలు చేపట్టాలని ఇప్పుడు ముందుగా మేము చెప్పినట్లుగా కొన్ని ఎయిమ్స్, కొన్ని ఆబ్జెక్టివ్స్తో మేము మీ ముందుకు వచ్చాము. మమ్మల్ని ఈ అసోసియేషన్ని, ఈ టీంనంతా మీరు ఆశీర్వదించి మా యొక్క సర్వీసెస్ని అనేక రకాలుగా మేము నెల్లూరు ప్రజలకు అందించాలన్న ఆశతో మేము ముందుంచాం. మమ్మల్ని ఆశీర్వదించి ఈ యొక్క సర్వీసెస్ అన్నీ మీరు యూటిలైజ్ చేసుకొని మమ్మల్ని దీవించాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. Thank you. నా పేరు సతీష్ బాబు. ఇప్పుడు ఈ యొక్క అసోసియేషన్కి నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. Thank you.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.